Hi friends, welcome to JOSH Study Club. A P P S C forest beat office సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది నేటికి కేవలం మూడు వారాల సమయం మాత్రం మిగిలి ఉంది. మరి ఈ మూడు వారాల్లో ఏ ఏ టాపిక్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, గమనించండి, టాప్ మార్క్స్ కాదు, కేవలం ప్రిలిమినరీ ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. రైట్, మరి టాపిక్లోకి వెళ్ళే ముందు మన యొక్క జోష్ స్టడీ క్లబ్ యాప్ ద్వారా మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించిన కంప్లీట్ కోర్స్ అందిస్తున్నాం. ఇది ప్రిలిమినరీ ప్లస్ మెయిన్స్ రెండు కలిపి వన్ ఇయర్ వ్యాలిడిటీతో మొత్తం topic wise part A, part B video classes, part A, part B test series, material P D F material P D F కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? రైట్, ఇదే విధంగా మన యొక్క యాప్లోనే ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్ కోర్స్ కూడా అందిస్తామండి. ఓకే, ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళ కోసం కంప్లీట్ గా టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, సబ్సిడీ గ్రాండ్ టెస్ట్లు, model papers, previous papers, including current update టెస్ట్లు, ఇవన్నీ కలిపి కూడా మీకు ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో క్లాసెస్ చూడండి అండ్ డెమో టెస్ట్ సిరీస్ చూడండి. నచ్చితే అందరూ హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వండి. ఓకే, రైట్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్తే మనకి చాలా మందికి వాస్తవానికి నేటికి కూడా సిలబస్ పైన అవగాహన లేకపోవడం బాధాకరం. రైట్, మరొకసారి దాని గురించి చెప్తూ మీకు ఏ ఏ టాపిక్స్ ఇంపార్టెంట్ కూడా చెప్తాం. ఓకేనా? రైట్, సో సిలబస్లో నూట యాభై మార్కులు అండి. దాంట్లో జనరల్ స్టడీస్ జనరల్ స్టడీస్ దీని నుంచి మనకి డెబ్బై ఐదు మార్కులు వస్తాయి. పన్నెండు సబ్జెక్ట్స్ ఉన్నాయన్నమాట. మనకి ఆల్మోస్ట్ వ్యాస్ట్ సిలబస్ సిలబస్ చాలా ఎక్కువ, డెబ్బై ఐదు మార్కులు, సిలబస్ చాలా ఎక్కువ అనమాట వాస్తవానికి. నెక్స్ట్ పార్ట్ బిలో జనరల్ సైన్స్, మరి దీని నుంచి నలభై ఐదు మార్కులు వస్తున్నాయి, ఫార్టీ ఫైవ్ మార్క్స్ వస్తున్నాయి. కేవలం ఎయిట్ స్మాల్ టాపిక్స్ అండి, చిన్న టాపిక్స్, కేవలం ఎనిమిది టాపిక్స్ మాత్రమే. నెక్స్ట్ జనరల్ మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ దీని నుంచి మనకి ముప్పై మార్కులు వస్తున్నాయి. త్రీ కాన్సెప్ట్స్, ఓకే, మూడు కాన్సెప్ట్ మాత్రమే. ఓకే రైట్. సో ఇది సిలబస్ మార్క్ వైజ్ యాక్చువల్గా ప్యాటర్న్ ఇదిగా ఫాలో అవుతారు అనమాట. అయితే మనం ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వాలనుకుంటే కీ రోల్ ప్లే చేసే ఏంటమ్మా అంటే జనరల్ సైన్స్ టాపిక్ అండి. నలభై ఐదు మార్కులు ఎనిమిది టాపిక్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. నలభై ఐదు మార్కులు ఎనిమిది టాపిక్స్. ఈ ఎనిమిది టాపిక్లో కూడా మనం గమనిస్తే ఒక నాలుగు టాపిక్ నుంచి ముప్పైకి పైగా మార్క్స్ వస్తున్నాయి. ముప్పై ముప్పై నాలుగు మార్కులు అనేవి కేవలం ఫోర్ టాపిక్స్ నుంచి వస్తున్నాయి. సో ఏంటంటే ఆ టాపిక్స్ అంటే అమ్మా చూడండి, ఒకటి సోర్స్ ఆఫ్ ఎనర్జీ, శక్తి వనరులు, సోర్స్ ఆఫ్ ఎనర్జీ, రైట్. దీని నుంచి మనకి ఎయిట్ టు నైన్ మార్క్స్ వస్తాయండి, వెరీ ఇంపార్టెంట్ మనకి, right. Renewable non renewable resources, పునరుత్పత్తి పునరుత్పత్తి చెందని వనరులు. ఓకే, అంటే మనకి రెన్యూబుల్ రీసోర్సెస్లో సోలార్ ఎనర్జీ అని, విండ్ ఎనర్జీ అని, ఓకే, వాటర్ ఎనర్జీ అని, అదేవిధంగా జియో థర్మల్ అని, సో వీటి గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా నాన్ రెన్యూబుల్ రీసోర్సెస్లో అంటే ఒకసారి వాడిన తర్వాత అవి తిరిగి ఉత్పత్తి అవ్వాలంటే చాలా ఎక్కువ టైం పట్టడం కానీ, మనం తిరిగి ఉత్పత్తి అవ్వనివి కానీ ఏంటవి, బొగ్గు కానీ, సహజ వాయువు కానీ, ముడి చమురు కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, పెట్రోలియం కానీ, ఇవి నాన్ రెన్యూబుల్ రీసోర్సెస్. సో వీటి నుంచి ఖచ్చితంగా మనకి ఎయిట్ టు నైన్ మార్క్స్ అయితే వస్తున్నాయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గమనించండి. ఈ టాపిక్ పైన ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, ఈ టాపిక్ కూడా అరౌండ్ మీకు సిక్స్ అవర్స్ ఉంటున్నాం, six to seven hours class అంతే మహా అయితే, మొత్తం కంప్లీట్ టాపిక్స్. నెక్స్ట్ చూడండి, లివింగ్ వరల్డ్ టాపిక్ ఉంటుంది, లివింగ్ వరల్డ్, రైట్. సో ఈ లివింగ్ వరల్డ్లో మనకేంటంటే ఎయిట్ మార్క్స్ వస్తున్నాయి. ఓకే, ప్రీవియస్ ఎయిట్ మార్క్స్ వచ్చాయి, నైన్ మార్క్స్ వచ్చాయి ప్రీవియస్గా, రైట్. గమనిస్తే లివింగ్ వరల్డ్ మనకి న్యూట్రియన్స్, ఓకే, అంటే పోషకాలు. ఈ పోషకాలు మనకి ఆటోట్రోపిక్ అని, హెటిరోట్రోపిక్ అని. అంటే ఆటోట్రోపిక్ అంటే ఏంటి? మొక్కలు తమకు కావలసిన ఆహారం తామే తయారు చేసుకుంటాయి by using photosynthesis. Okay, so ఇట్లా తమకు కావలసిన ఆహారాన్ని తామే తయారు చేసుకునే ఏవైతే మొక్కలు కానీ చిన్న చిన్న జంతువులు కానీ, సో వాటిని ఏమంటాం మనం? ఆటోట్రోప్స్ అంటాము. అవి వాటికి కావలసిన ఆహారం వాళ్ళే తయారు చేసుకుంటాయి. దాంట్లో సో క్లోరోఫిల్ అనేది ఉంటుంది కాబట్టి, ఆకుల్లో ఉంటుంది కాబట్టి తద్వారా అవి సూర్యరశ్మితో చర్య జరిపి తమకు కావలసిన గ్లూకోజ్ ఉత్పత్తి చేసుకుంటాయి. హెటిరోట్రోప్స్. సో ఇవేం చేస్తాయంటే తమకు కావలసిన ఆహారాన్ని మొక్కలపై కానీ ఇతర జీవులపై కానీ ఆధారపడతాయి, అవి హెటిరోట్రోప్స్. ఓకే, సో ఇవి న్యూట్రియన్స్ గురించి అనమాట. అండ్ మొక్కల్లో, జంతువుల్లో, మానవుల్లో న్యూట్రిషన్ ఎందుకు అవసరం అని చెప్పేసి మనకి ఇక్కడ అడుగుతారు. సో అదొక టాపిక్. దీంట్లో సెకండ్ టాపిక్ ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్.
ఓకే, సో మన యొక్క జీర్ణ వ్యవస్థ అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఇక్కడ మనం నోరు నుంచి ఆహారం ఇంటేక్ నుంచి మనకి లోపల ఏ విధంగా జీర్ణ వ్యవస్థ అని చెప్పేసి ఆ టాపిక్ ఉంటుంది అనమాట. రైట్. సో నెక్స్ట్ ఇంకో టాపిక్ ఏంటమ్మా అంటే దీంట్లోనే రెస్పిరేషన్, ముక్కు, నోరు, గొంతు, ఊపిరితిత్తులు, గుండె. ఓకే, సో వీటి గురించి అనమాట. ఓకే రైట్. సో ఇవి ఎలా పనిచేస్తే వాటి యొక్క ఫంక్షన్ చెప్పేసి నేర్చుకోవాలన్నమాట. ఈ మూడు టాపిక్స్ నుంచి ఎయిట్ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. నెక్స్ట్ చూడండి, రీప్రొడక్షన్ అండ్ హెరిడిటీ, ప్రత్యుత్పత్తి అండ్ హెరిడిటీ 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 ప్రీవియస్గా దీని నుంచి కూడా ఒక నైన్ మార్క్స్ అయితే రావడం జరిగింది. రైట్. రీప్రొడక్షన్, ప్రత్యుత్పత్తి, మొక్కల్లో ప్రత్యుత్పత్తి ఎలా అవుతుంది, మానవుల్లో ఏ విధంగా ప్రత్యుత్పత్తి అవుతుంది, జంతువుల్లో ఏ విధంగా అవుతుంది. ఓకే, కొన్ని ముఖ్యమైన జంతువుల గురించి, మొక్కల గురించి, ప్లస్ మానవుల్లో స్త్రీ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ఇవి నేర్చుకోవాలి. ఓకే, ఇవి ఒక eight marks. Next environmental issues, environmental issues environmental issues దీని నుంచి ఒక నైన్ మార్క్స్ వస్తాయి అన్నమాట. ఓకే, ఓవరాల్గా చూస్తే మీకు ఇవన్నీ కలిపి థర్టీ త్రీ నుంచి థర్టీ ఫైవ్ మార్క్స్ వీటి నుంచి వస్తాయి అన్నమాట. ఓకే, సో రిమైనింగ్ టెన్ మార్క్స్లో రిమైనింగ్ టెన్ మార్క్స్లో కార్బన్ కాంపౌండ్ నుంచి ఒకటి రెండు బిట్లు, హెరిడిటీ టాపిక్ నుంచి ఒక నాలుగు బిట్లు, సారీ ఎథ్నోబాటనీ నుంచి, అంటే ఎథ్నోబాటనీ అంటే ఏంటి, మనకి మొక్కలు ఉంటాయి, మొక్కల్లో సీజనల్ ప్లాంట్స్ ఉంటాయి, పెరినల్ ప్లాంట్స్ ఉంటాయి. అంటే ఋతు సంబంధ మొక్కలు ఉంటాయి, అంటే ఆ సీజన్ పెరిగితే చచ్చిపోతాయి, మళ్ళీ పుడితే మళ్ళీ చచ్చిపోతాయి. ఇంకోటి అంటే శాశ్వత ప్లాంట్లు. వీటి నుంచి మనకి కావలసిన ఔషధ గుణాలు ఏంటి, ఏ మొక్క ఏ విధంగా మన బాడీలో కళ్ళుకి ఏ పని చేస్తాయి, ముక్కుకి ఏం పని చేస్తాయి, దాన్ని శ్వాస వ్యవస్థకి ఏం పనిచేస్తాయి, గుండెకి ఏం పని చేస్తాయి, చర్మానికి ఏం పని చేస్తాయి, ఓకే బ్లడ్లో షుగర్కి ఏం పనిచేస్తాయి, ఇట్లా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ప్రత్యేకమైన క్వాలిటీ. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అని, ఓకే అదేవిధంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ అని, యాంటీసెప్టిక్ అని, ఇట్లాంటి గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ప్రత్యేకమైన గుణాలు కలిగి ఉంటుంది, అది మన జీవితానికి ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, సో అవి చదువుకోవాలన్నమాట. అది ఏంటమ్మా అంటే ఎథ్నోబాటనీ. ఇవి కాకుండా మనకి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ అండ్ యాక్సెస్, రక్త ప్రసరణ వ్యవస్థ అండ్ విసర్జక వ్యవస్థ, దాని నుంచి ఒక నాలుగైదు బిట్స్ వస్తాయి. అండ్ మీకు మెటల్స్ నాన్ మెటల్ నుంచి ఒక మూడు బిట్లు వస్తాయి, మూడు రెండు రెండు వస్తాయి అనమాట. టోటల్గా ఫార్టీ ఫైవ్ మార్క్స్ అనమాట. అయితే ఈ ఫార్టీ ఫైవ్ మార్క్స్లో ఈ నాలుగు టాపిక్స్ వెరీ ఇంపార్టెంట్, దీని నుంచి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, వీటిపై కాన్సన్ట్రేట్ చేస్తారు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే, దీని నుంచి ఇచ్చిన అన్ని కాన్సెప్ట్స్ నుంచి ఒక్కొక్క బిట్ వస్తుంది. దాంట్లో సబ్ ఏ బిసిడి ఉంటే సిలబస్ ఉంటాయి కదా, ప్రతి దానిలో ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. రైట్, గుర్తుపెట్టుకోండి. జనరల్ సైన్స్ టాపిక్ అయిపోయింది. నెక్స్ట్ జనరల్ మ్యాథమెటిక్స్ టాపిక్ ఉంది. ఓకే, అంటే అర్థమెటిక్ అనుకోండి, జనరల్ మ్యాథమెటిక్స్ are arithmetics.
మ్యాథమెటిక్స్ ముప్పై మార్కులు, త్రీ కాన్సెప్ట్స్. ఈ త్రీ కాన్సెప్ట్స్లో సబ్గా చూసినట్లయితే ఒక పదిహేను నుంచి ఇరవై ఉంటాయి టోటల్గా. సో మీకు మీరు గమనిస్తే వీటి నుంచి మంచి మార్క్స్ స్కోర్ చేయాలంటే ప్రతిరోజు ఒక వన్ అవర్ క్లాసెస్ కాదు, ప్రాక్టీస్ అవసరం. ఇప్పటి నుంచి అట్లీస్ట్ ప్రతిరోజు వీటిపైన వన్ అవర్ ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా దీని నుంచి మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు. Practice very important. So మీకు దీంట్లో గతంలో ప్రిలిమినరీలో ఆరు టాపిక్స్ ఉన్నాయి, ఆరు కాన్సెప్ట్స్ ఉన్నాయి. దాన్ని రిమూవ్ తగ్గించారు అనమాట. తగ్గించారు కాబట్టి ఇంకా ఈజీగా అవుతుంది. ఇన్ కేస్ మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాకపోయినా సరే దీంట్లో బేసిక్స్ వస్తాయి కాబట్టి కాస్త కాన్సన్ట్రేట్ చేయండి. రెగ్యులర్గా వన్ అవర్ ప్రాక్టీస్ చేయండి, మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు. దాంట్లో ముప్పై మార్కులకి ఇరవై మార్కులు స్కోర్ చేసినా సరే అవి ఒక ముప్పై, ఇవి ఒక ఇరవై, యాభై మార్కులు ఇక్కడ మీ చేతులు ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇవి కాకుండా కొన్ని మిస్లీనియస్ టాపిక్స్ ఉంటాయండి. ఏంటమ్మా అంటే మనకి చూడండి, ఖచ్చితంగా వచ్చే బిట్స్లో I S F R I S F R two thousand twenty three report ఉందమ్మా. దీని నుంచి మనం హండ్రెడ్ పర్సెంట్ ఒక three to five marks expect చేయొచ్చు పార్ట్ ఏ అండ్ పార్ట్ బిలోనే. Okay, three to five marks అనేది ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Right, very important. And next environmental dates అండి, environmental dates and themes themes so ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? And recent environmental reports rankings అన్నమాట, ర్యాంకింగ్స్. సో పర్యావరణం సుస్థిర అభివృద్ధిలో మనకు ర్యాంకింగ్స్ ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. Okay, next hot spots, hot spots అవ్వచ్చు. ఓకే రైట్, అదేవిధంగా నేషనల్ పార్కులు నేషనల్ పార్కులు నేషనల్ పార్కులు అండ్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, వీటి నుంచి వన్ టూ బిట్స్ ఖచ్చితంగా వస్తాయి. ఓకే రైట్, సో అదేవిధంగా గమనిస్తే ఇంకా మీకు వీటిలోనే ఎన్విరాన్మెంట్ సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న ముఖ్యమైన ముఖ్యమైన రైట్ ప్రభుత్వం చేపడుతున్న ముఖ్యమైన కొన్ని కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి ఉంటాయి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ వస్తాయి. సో వీటి నుంచి కూడా మీకు కొన్ని బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా? రైట్. సో ఇంకా మనకి పార్ట్ ఏలో సిలబస్లో భాగంగా కూడా మనకి కొన్ని బిట్స్ వస్తాయి, అవి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. ఓకేనా? సో ఇవి ఇప్పుడు చెప్పి సిలబస్ మెన్షన్ చేయనప్పటికీ ఇస్తారు. పార్ట్ ఏలో డెబ్బై ఐదు మార్కులు అండి. ఓకే, కరెంట్ అఫైర్స్ ఒక పది మార్కులు అనుకోండి. దీంట్లో జిఎస్ మళ్ళీ ఉంటుంది, జనరల్ సైన్స్ టాపిక్ ఉంటుంది. గతంలో దీని నుంచి ఇరవై ఐదు మార్కులు రావడం జరిగిందన్నాం. ఓకే, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి ఇరవై ఐదు మార్కులు వచ్చాయన్నమాట. ఓకే, అయితే ఈసారి కూడా మనం ఇరవైకి పైగా మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అగైన్ దీంట్లో అన్నీ ఉంటాయి మనకి. ఏముంటాయి? జనరల్ సైన్స్లో మనకి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, దాంట్లో రీప్రొడక్షన్ ఉంటుంది, అండ్ మొక్కలు ప్రోటీన్స్ ఉంటాయి, అంటే న్యూట్రియంట్స్ ఉంటాయి. నెక్స్ట్ రక్త ప్రసరణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, అంటే సేమ్ పార్ట్ బిలో ఏవైతే సిలబస్ ఉందో అవే సిలబస్ బయాలజీ ఇక్కడే ఉంటాయండి. అండ్ ఫిజిక్స్ కొంచెం ఈజీ టాపిక్స్, కెమిస్ట్రీ కూడా ఉంటాయి అనమాట. ఓకేనా? ఇరవై ఐదు మార్క్స్ వస్తాయి. వీటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి ఇఫ్ మీకు టైం ఉన్నట్లయితే. రైట్. ఇక్కడ మీరు గమనించండి, ఈ జనరల్ స్టడీస్ టాపిక్ లో మూడు ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. ఏంటమ్మా అంటే ఒకటి జాగ్రఫీ, ఒకటి జాగ్రఫీ, రెండవది ఎన్విరాన్మెంట్, ఎన్విరాన్మెంటల్ అండ్ సస్టైనబుల్, మూడవది డిజాస్టర్ మేనేజ్మెంట్. ఇవి చిన్న టాపిక్స్, ఈజీగా కంప్లీట్ చేసే టాపిక్స్ అనమాట. ఈ జాగ్రఫీ నుంచే మనకి మనకి అడవులు టాపిక్, ప్రత్యేకంగా అడవుల టాపిక్ ఉంది. ఈ అడవుల టాపిక్ నుంచి వన్ టూ బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Okay, different types of forest ఏంటి, సో ఆ ఫారెస్ట్ సంబంధించిన ఏ ఫారెస్ట్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి ఇండియాలో మన ఏపీలో ముఖ్యమైన ఫారెస్ట్ గురించి ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో ఏ ఏ జంతువులను సంరక్షిస్తున్నారని చెప్పేసి అవి ఉంటాయి. ఓకేనా? రైట్. అంటే వన్యప్రాణి సంరక్షణ, జీవ వైవిధ్యం ఉంటుంది, బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం రెండింటిలో ఉంటుంది. సో దాని నుంచి ఒక టూ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? తర్వాత ఏంటంటే ఏపీ కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత వచ్చిన కొన్ని ప్రధానమైన మార్పులు, సో వాటి నుంచి బిట్స్ వస్తాయి. నదుల టాపిక్ నుంచి బిట్స్ వస్తాయి. Okay, right. So ఈ జాగ్రఫీ టాపిక్ నుంచి మనం ఒక six to seven bits expect చేయొచ్చు. అందులో ఏంటంటే నేను చెప్పే ఈ టాపిక్స్ నుంచి బిట్స్ కనిపిస్తుంటాయి. ప్లస్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ నుంచి మనకి ఆరు నుంచి ఎనిమిది బిట్స్ వస్తుంటాయి అన్నమాట. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీకు సేమ్ అమ్మ మీకు చెప్పిన ఆ టాపిక్స్ కాకుండా ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ ఏంటి, సస్టైనబుల్ గోల్స్ ఏంటి, ప్రభుత్వం చేపడుతున్న చర్యలు ఏంటి, ఓకే, సో వీటిపైన కాస్త కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, పొల్యూ పొల్యూషన్ ఏంటి, దానికి సంబంధించిన ఎట్లాంటి జాగ్రత్త తీసుకుని చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఈ మధ్య కాలంలో మనం ఉత్తర ఉత్తరాఖండ్ అవ్వచ్చు, మొన్న కేరళలో అవ్వచ్చు, కొన్ని డిజాస్టర్స్ వల్ల కొన్ని ప్రాంతాలు అనేది నాశనం అయిపోయాయి, ప్రాణాలు పోయాయి. సో వాటికి సంబంధించి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంది? ఓకే, సో అదేవిధంగా గమనిస్తే ఎన్విరాన్మెంట్ అనేది మనం ప్రొటెక్షన్ చేయకపోతే ఇట్లాంటి డిజాస్టర్స్ ఎందుకు వస్తాయి, రావగల కారణాలు ఏంటి, ఎట్లా మనం ముందే మెజర్ చేసుకోవాలి, ఈ బిట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వీటిపై కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి, ఓకేనా? ఇంకా వీటిలో మనకి ఏంటంటే రీజనింగ్ అనే టాపిక్ ఉందమ్మా. రీజనింగ్ అనే టాపిక్ కూడా ఉంది. రీజనింగ్ టాపిక్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ మీకు. దీని నుంచి ఎయిట్ మార్క్స్ వస్తాయి అన్నమాట. ఇంతకుముందు మ్యాథమెటిక్స్ పైన ఎప్పుడైతే అలా ప్రాక్టీస్ చేస్తో దీనిపై కూడా ప్రాక్టీస్ చేయండి, ఇవి కూడా మీకు మంచి స్కోర్ వస్తుంది, రైట్? సో వీటిపైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తే విత్ ఇన్ the టైంలోనే మీరు దాదాపు వంద మార్కుల వరకు, హండ్రెడ్ మార్క్స్ వరకు ఈ ఇరవై ఇరవై రెండు రోజుల్లోనే ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో then దాంట్లో మనకి కావాల్సిన మార్క్స్ ఏంటంటే సిక్స్టీ మార్క్స్ చాలు. ఎందుకంటే ప్రీవియస్ కట్ ఆఫ్ అనేది యాభై ఆరు, ఈసారి ఒక అరవై అనుకుందాం, ఓకేనా? సో ఈజీగా క్వాలిఫై అయిపోతారు, రైట్? సో మీరు ఈ విధంగా వెళ్ళినట్లయితే ఈజీగా స్కోర్ చేస్తారు. నేను మీకోసం ఏం చేస్తానంటే వీటితో పాటు మరిన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి మీకు ఫ్రమ్ సాటర్డే, రేపు కాకుండా ఫ్రమ్ సాటర్డే కానీ సండే నుంచి కానీ మీకు రెగ్యులర్గా టెస్ట్లని కండక్ట్ చేస్తాను. టాపిక్ వైజ్ ముఖ్యంగా నేను ఏవైతే చెప్పాను టాపిక్స్ వాటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ గత ప్రశ్నాపత్రాల ప్యాటర్న్ని ప్రజెంట్ ట్రెండింగ్ కలుపుకుంటూ మీకు ఆ యొక్క పేపర్ తయారు చేస్తాను. మీకు ఆల్రెడీ తెలిసిందే, గతంలో గ్రూప్ టూ కానీ గ్రూప్ ఫోర్ కానీ ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ కానీ మనం కవర్ చేసిన చాలా బిట్స్ కవర్ అయ్యాయి. ఓకే, యూట్యూబ్లో పెట్టినవే నేను యాప్లో ఇచ్చే maximum ninety percent ninety five percent cover అయిపోతాయి. యూట్యూబ్లో ఇచ్చే కూడా చాలా వరకు కవర్ అయ్యి యూట్యూబ్లో కూడా ఇస్తాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఓకేనా? రైట్. సో ఈ తక్కువ టైంని ఒక ప్రాపర్గా ఉపయోగించుకుంటే మిమ్మల్ని మీరు ఉద్యోగంగా మార్చుకోవచ్చు. లేదు ఎవరో చెప్పారు ప్రిలిమినరీ ఉండదని చెప్పి అనుకుంటే గమనించండి, కొంతమంది మిమ్మల్ని కావాలని ప్రిలిమినరీ ఉండదు అనే ఒక మాయలో పడేసి, టైం ఇస్తారని చెప్పేసి మాయలో పడేసి కోర్సెస్ గురించి చెప్పి జాయిన్ అయిన తర్వాత ఒకవేళ ఇన్ కేస్ టైం ఇవ్వకపోతే ఆ ఇంపాక్ట్ పడేది మీకే. సో ఎలా ఉంటుందంటే ఫస్ట్ ప్రిలిమినరీకి ఉండదు అని చెప్పేసి అంటే కాస్త రిలాక్స్ అవుతారు, రిలాక్స్ అయ్యి కాస్త టైం స్పెండ్ చే టైం వేస్ట్ చేస్తారు. లాస్ట్లో ఏమవుతుందంటే టైం దగ్గర కొద్దీ ఇంకా ఎగ్జామ్ అయిపోతుంది తెలుస్తుంది అనమాట. అప్పుడు ఏమన్నా అప్పుడు ఏం చేస్తారు మీరు? అప్పుడు ఎగ్జామ్ అయిపోతుంది తెలిసిన వెంటనే we want post అని చెప్పేసి టెలిగ్రామ్ గ్రూపుల్లో అండ్ వాట్సాప్ గ్రూపుల్లో అండ్ ట్విట్టర్లో అండ్ మెయిల్స్లో ఏపీపీఎస్సీ రిక్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఏపీపీఎస్సీ పట్టించుకుంటుంది అంటే పట్టించుకోదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసుకెళ్తారు కాబట్టి. ఏమవుతుంది, నష్టపోయేది మీరు. ఓకే, దయచేసి ఈ ట్రాప్లో పడకుండా September seven is the exam. దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇన్ కేస్ టైం ఇచ్చారనుకోండి, వెరీ హ్యాపీ, ఖచ్చితంగా అది అందరికి బెనిఫిట్ అవుతుంది. దయచేసి ఈ యొక్క ట్రాప్లు పడకుండా మీరు ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. Okay right, thank you, thank you so much. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము ప్రత్యేకంగా వీలుంటే కమ్యూనిటీ బాక్స్లో ఈ సబ్ టాపిక్స్ అనేవి ఒకసారి మీకు పెట్టే ప్రయత్నం చేస్తాను. వాటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, నేను ఏమైనా మిస్ అయినా అవి అక్కడ కనిపిస్తాయి అనమాట. Okay right, thank you, thank you so much.